Hello viewers, Netra ఛానల్కు స్వాగతం. మంత్రి తుమ్మల నాగేశ్వర్ రెడ్డి ఈ rythu Bharosa గురించి నిన్న డిస్కషన్ చేయడం జరిగింది. శాసన మండలిలో రైతులను, నిపుణులను ఉద్దేశించి మాట్లాడి ఈ రైతు భరోసాను అమలు చేసే దిశగా అడుగులు వేస్తున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలపడం జరిగింది. ఇది కనుక అమలైతే సెప్టెంబర్ నెలలో ఏడు వేల ఐదు వందల రూపాయలు, అంటే ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున మొదటి దఫా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు సెప్టెంబర్ నెలలో ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. దీనికి మార్గదర్శక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది. వెనువెంటనే వేయాల్సిన ఈ రైతు భరోసాను ఆపడం వల్ల చాలామంది రైతులకు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడ్డది. వాళ్లకు పంట వేసే సమయం కాబట్టి వాళ్లకు అనుకూలంగా డబ్బులు అందక చాలా రైతులు వాళ్ళకు డబ్బులు అందక ఇంట్రెస్ట్ ఎక్కువైనా పర్లేదు పర్వాలేదు పంట పండించి తీరాలనే ఉద్దేశంతో వాళ్ళకు డబ్బులు అందక ఇంట్రెస్ట్కు తీసుకొని వాళ్ళ వాళ్ళ పంటలు వేసుకోవడం జరిగింది. ఇది గవర్నమెంట్కు తెలిసి కూడా ఇంత నిర్లక్ష్య ధోరణి పనికిరాదని నేను గవర్నమెంట్కు చెప్తున్నాను. వాళ్లకు వెనువెంటనే సెప్టెంబర్ నెలలో మొదటి మాసంలోనే డబ్బులేసే విధంగా, అమలు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా నేను గవర్నమెంట్ను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఎన్నడో వేసేది, ఎన్నడో వేయాల్సిన ఈ రైతు భరోసాను ఇప్పటి వరకు వేయకపోవడం చాలా దుర్మార్గమైన విషయం అనుకొని చెప్పుకోవచ్చు. రైతులు చాలా ఇబ్బందికరంగా ఉంటారు. వాళ్లకు డబ్బులు అందితేనే కదా ఏదైనా వాళ్ళు వ్యవసాయం మీద పెట్టుబడి పెట్టాలంటే డబ్బులతోటే వాళ్ళకు అవసరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రుణమాఫీ ఒక్కటి చేయబట్టి, ఒక్క రుణమాఫీ చేయబట్టి ఇటు పెన్షన్లు సరైన విధంగా పడకపోవడం, ఈ rythu Bharosa ఆగడం, వివిధ రకాలైన ఏది ఒకటి అమలు సరిగ్గా కాకపోవడం ఒక్కటే మనము దృష్టిలో పెట్టుకొని మిగతాయన్ని ఆపితే అది సమంజసం కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలా చెయ్యకూడదు గవర్నమెంట్ అని నేను చెప్తున్నాను. అటు ముదుసలి వారు కూడా చాలామంది దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. వికలాంగులు కూడా వాళ్ళకు ఎక్కడ ఇంకా రాకపోయా అనే ఆలోచనతోటి చాలామంది వెయిట్ చేస్తున్నారు. నేటికి ఇరవై ఐదో తారీఖు, ఎప్పుడో ఫస్ట్ తారీఖు నుంచి ఐదో తారీఖు లోపల పడాల్సిన పెన్షన్లు ఇప్పటి వరకు పడలేక వాళ్ళు ఎక్కడ ఏం తెచ్చుకొని తింటారనే ఆలోచన కూడా సర్కారుకు ఉండవలసిన అవసరం ఉన్నది.
ఈ rythu Bharosa విషయంలో సెప్టెంబర్ మాసంలో మొదటి రోజు నుంచే మొదలుకొని వేయాల్సిన అవసరం ఉన్నది అని నేను సర్కార్ని డిమాండ్ చేస్తున్నాను. Okay, thank you.